హాయ్ అండి. ఈరోజు అయితే సండే స్పెషల్ వచ్చేసి గుత్తి వంకాయ కూర, అలాగే పప్పు చారు, ఆమ్లెట్ వేసినాను. చూద్దాం రండి. పప్పు చారు, గుత్తి వంకాయ కర్రీ, అలాగే ఆల్రెడీ ప్లేట్లో వేసి పెట్టుకున్నాము. ఆమ్లెట్ అండి. ఆమ్లెట్ అయితే బాగా వేసినాను, అది కొంచెం ఇరిగిపోయింది. స్టార్ట్. ఫస్ట్ గుత్తి వంకాయ టేస్ట్ చూస్తా. చేసేటప్పుడే చాలా బాగా అనిపించింది నాకు వంకాయ కూరని.
బాగుంది.
సూపర్.
బాగుంది, సూపర్ ఉంది కర్రీ.
కారం మటుకు బాగుందండి. గ్లాస్ ఉండే కదమ్మా, ఇంత గ్లాస్ తీసుకొచ్చిన.
ఆ ప్లేట్ ఏమో.
ఇది పాలకూర పప్పు చారు అండి. పాలకూర పప్పు చేసి అలాగే చారులాగా చేసినాను. చాలా టేస్టీగా ఉంటుంది పాలకూర చారు కూడా. మనకి పప్పే కాదు, చారు కూడా తినచ్చు. ఆమ్లెట్ చాలా బాగుంది.
పప్పు.
కారం అయితే చాలా బాగుంది. గుత్తి వంకాయలు కూడా కారం ఎక్కువ వేసిన నేను.
గుత్తి వంకాయ కూర గ్రేవీగా చేసుకుంటే చాలా బాగుంటుంది మనకి. వంకాయలు కూడా మెత్తగా భలే ఉడికినాయండి, చాలా బాగుంది కర్రీ. మొత్తం వంకాయలే తింటున్నాను నేనైతే.
ఎప్పుడైనా వంకాయలు రోస్ట్గా చేసినా సరే మా ఇంట్లోన ఉత్త వంకాయలు తినేస్తామండి. చపాతీ లేకైనా జొన్న రొట్టె లేకైనా ఎంత బాగుంటుందో గుత్తి వంకాయ కూర కదా. ఈరోజు పాలకూర పప్పు చారు చాలా బాగుందండి. ఆమ్లెట్లో ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఉప్పు, కొద్ది కారం వేసి ఆమ్లెట్ వేసినానండి. ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది మనకి. ఇంకా ఆమ్లెట్ తినని వాళ్ళు కూడా తింటారు, బాగా టేస్ట్ కొడుతుంది మనకి. ఉల్లిగడ్డ కొత్తిమీర నోటికి బాగా వస్తుంది కదా, చాలా బాగా తినబుద్ధి అవుతుందండి. ఆమ్లెట్ ఇష్టంగా తినే వాళ్ళకి ఇది చాలామంది ఇష్టంగా తింటారు కదా ఆమ్లెట్ అంటే. పప్పులేకి ఎక్కువ మధ్యాహ్నం పూట గుడ్లు ఉడకబెట్టుకొని తింటారు, కొందరు ఆమ్లెట్ కూడా చాలా ఇష్టంగా తింటారు. అందుకని ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, జీలకర్ర, కొంచెం ఆయిల్ వేసి బాగా రెండు వైపులు కాలుస్తాను. నేను ఒక వైపు కాలుస్తాను, కొందరు ఒక వైపే చేసుకుంటారు, కానీ నేను రెండు వైపులు బాగా చేస్తాను ఆమ్లెట్ని. చాలా టేస్టీగా ఉంటుంది మనకి. మన పప్పు లేక చారు లేక చాలా బాగుంటుంది నంచుకోవడానికి. మనం కొందరు ఏదైనా స్నాక్స్ లాగా ఇట్లా నంచుకోవడానికి ఉంటేనే తింటారు అన్నము మధ్యాహ్నం పూట. దాంట్లోకి ఇట్లా చేసుకోవచ్చండి. నేను బజ్జీలు, ఉల్లిగడ్డ బజ్జీలు ఎక్కువ వేస్తాం మధ్యాహ్నం అన్నంలోకి, ఎందుకంటే మనకి బజ్జీ పిండి తక్కువ పడుతుంది, ఉల్లిగడ్డలు ఎక్కువ పడతాయి కదా. అది ఎన్ని బజ్జీలైనా తినచ్చండి. కొందరు బజ్జీలు గ్యాస్ స్టవ్లో తినరు. ఉల్లిగడ్డలు ఎక్కువ వేసుకున్నాం అనుకో మనకి ఏ ప్రాబ్లం రాదు, బాగా తినచ్చు ఫుల్. నేనైతే ఉల్లిగడ్డ బజ్జీలు చేసినానంటే పప్పులోకి ఇన్ని ఉల్లిగడ్డ బజ్జీలు వేసుకుంటాను. ఫస్ట్ బజ్జీలే తినేస్తుంటా, బజ్జీల తర్వాత అన్నం తినేస్తాను. అంత ఇష్టం బజ్జీ అంటే నాకు. బయటికి తక్కువ బజ్జీ, ఇంట్లో ఎక్కువ చేస్తా బజ్జీ. ఎప్పుడు బజ్జీలో శనగపిండి తెచ్చిపెట్టుకొని ఒక అరగంట ముందు నానబెడతాను. సోలపొడి వేసి కొంచెం జీలకర్ర వేస్తాను. వాము ఉంటే కొద్దిగా వాము కూడా వేస్తానండి నేను. వాము మనకి అరుగుదల కదా ఎక్కువ, అందుకని బజ్జీలు తినే వాళ్ళకి కరవ్వ ఎక్కువ వేయకూడదు మళ్ళీ. అవి వేసి ఇంకా కొద్దిసేపు నానబెట్టి ఒక అర్ధ గంట నానబెడతా సోలపొడి వేసి. సోలపొడి కొంచెం వేయాలా, ఎక్కువ వేస్తే నూనె ఎక్కువ పీరుస్తుంది మనకి. ఎప్పుడైనా ఎక్కువ వేయకూడదు, తక్కువ వేయాలి. ఇంకా బజ్జీలు అప్పుడప్పుడే వేడి వేడి వేసేస్తాను. సాయంత్రం పూట కానీ ఏదైనా సరే స్నాక్స్గా పిల్లలకి. మనకి బయట ఫుడ్ కన్నా ఇట్లా పిల్లలు చేసి పెట్టినామంటే ఇష్టంగా తింటారు. మా పిల్లలు ఇంట్లోనే ఎక్కువ చేస్తా, బయట తక్కువ తింటారు. కడుపు ఫుల్ అయిపోయింది, వంకాయలు ఎక్కువ తిన్నా. గుత్తి వంకాయ కూర ఈరోజు ఉల్లిగడ్డలు టమాటా పండ్లు ఫస్ట్ పెన్ను మీద వేయించినానండి. వేయించి మిక్సీ పట్టేసినాను. మనకి రోలు ఉంటే రోట్లో చేసుకోవచ్చు, లేకపోతే మిక్సీ ఉన్నా మిక్సీ పట్టుకోవచ్చు. దాంట్లో కొంచెం ఉప్పు కారం వేసి మిక్సీ పట్టేసిన. ఇంకా అల్లము, కొత్తిమీర, కొంచెం జీలకర్ర, ధనియాలు వేసి కొన్ని పల్లీలు, వేయించిన పల్లీలు అండి, పచ్చి వేయకూడదు. మనం పచ్చి వేసినామంటే మన కూర పాసిపోతుంది, ఉండదు. అందుకని బాగా ఏం చేయాలి పల్లీలు కూడా. పల్లీలు వేయించి బాగా మిక్సీ పట్టేసి బాగా ఆయిల్ కాగిన తర్వాత మనం పేస్ట్ అంతా దాంట్లో వేసేయాలి. వేసి బాగా గ్రేవీగా మనకు పచ్చి వాసన పొయ్యేలాగా రావాలి కర్రీ. అదంతా అయిపోయినాక మనం వంకాయలు తీసి ఉప్పు కారం వేసింటాం కదా, దాంట్లోకి వేసేయాలి. మసాలాలోకి మూత ముంచాలండి. ఇంకంతే. మనకి వంకాయలు కూడా మెత్తగా ఉడికిపోతే లోపలనే మసాలా లోపలనే ఏం లేదు. ఇంకా కొంచెం నీళ్ళు వేసుకొని కలుపుకొని మూత పెట్టేస్తే అయిపోయింది గుత్తి వంకాయ కూర. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా చెప్తుంటేనే. ఎవరైనా ట్రై చేయొచ్చు, నేను చెప్పినది ఫాలో అవ్వండి. కడుపుతే ఫుల్ అయిపోయిందండి. అన్నము, పచ్చిమిరపకాయల చారు, ఆమ్లెటు, గుత్తి వంకాయ కర్రీ. ఈరోజు మా ఆయన తినేస్తాడు, ఆల్రెడీ చేయి కూడా కడుక్కున్నాడు. నేను ఇంకా తింటున్నాను, కానీ కడుపు ఫుల్ అయిపోయిందండి. వంటలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి ఈరోజు. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.